గణతంత్ర దినోత్సవ వేడుకలు అన్నం సేవ ఫౌండేషన్లో ఘనంగా జరిగాయి. ఆశ్రమంలో నివసిస్తున్న మతిస్థిమితం లేని ప్రధానోపాధ్యాయురాలు శారద జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారి త్యాగాలను స్మరించుకుంటూ ఆమె మాట్లాడిన తీరు ఆకట్టుకుంది. అనంతరం ఆశ్రమంలో ఉంటున్న వారికి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో అన్నం శ్రీనివాసరావు, పలువురు సభ్యులు పాల్గొన్నారు.
మన భారతదేశానికి మిశ్రమ ఆర్థిక విధానాన్ని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు రూపొందించారు. అటు పెట్టుబడిదారీ విధానానికి పూర్తిగా ప్రాధాన్యత ఇవ్వరు, ఇటు సామ్యవాద ఆర్థిక విధానానికి పూర్తిగా ప్రాధాన్యత ఇవ్వరు. రెండు ఆర్థిక విధానాలు కలిసి మిశ్రమ ఆర్థిక విధానానికి భారతదేశం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. నవభారత నిర్మాణానికి పునాదులు వేశారు. భారతదేశాన్ని ఒక అభివృద్ధి పరంలో నడిపించారు. ఈనాడు మనం డెబ్బై ఐదవ రాజ్యాంగ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరించ రాజ్యాంగ వేడుకలు అంటే రిపబ్లిక్ వేడుకలు జరుపుకుంటున్నాము. మనం ఎన్నో సవాళ్ళ తర్వాత సమస్య సమస్యల తర్వాత స్వాతంత్రం సంపాదించుకున్నాము. ఈ స్వాతంత్ర ఫలం వెనక ఎందరో త్యాగమూర్తులు ఉన్నారు. వాళ్ళ ఫోటోలు అన్నీ కూడా మనం ఇక్కడ పెట్టున్నాము. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఒక్కొక్కసారి ఆంతరింగిక శత్రువుల వల్ల మనకు హాని కలగవచ్చు. అలాగే బాహ్య బాహ్య శత్రువుల వల్ల కూడా మనకి ఆపద కలగవచ్చు. కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడూ అప్రమత్తులై ఉండాలి. ప్రజాస్వామ్యానికి ప్రజలందరూ చెల్లించే మూల్యం ఏంటంటే నిరంతరమైన అప్రమత్తత. గొప్ప రాజ్యాంగం ఇచ్చినటువంటి నేతలందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాను. అలాగే ఈరోజు మన భారతదేశ స్వాతంత్ర ఫలాన్ని అనుభవిస్తున్నందుకు వాళ్ళ త్యాగాలకి నేను నివాళులు అర్పిస్తున్నాను.